విజయవాడ నగరంలోని భవానీపురం ప్రాంతంలో ఈ ఉద్రిక్త ఘటన చోటు చేసుకుంది. శ్రీలక్ష్మి రామ కోఆపరేటివ్ సొసైటీకి చెందిన 42 ఫ్లాట్లను అధికారులు భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేశారు. ఈ ఫ్లాట్లలో తాము గత 25 ఏళ్లుగా నివాసం ఉంటున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల చర్యల వల్ల తాము ఇప్పుడు రోడ్డున పడ్డామని వారు వాపోతున్నారు. కూల్చివేతలకు వ్యతిరేకంగా తాము న్యాయస్థానాన్ని ఆశ్రయించామని, కోర్టు తీర్పు తమకు అనుకూలంగా ఉన్నప్పటికీ అధికారులు ఏకపక్షంగా అక్రమంగా ఈ చర్యకు పాల్పడ్డారని బాధితులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. అధికారుల చర్యలకు నిరసనగా కొందరు బాధితులు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యయత్నానికి కూడా పాల్పడ్డారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కూల్చివేతలను వ్యతిరేకిస్తూ బాధితులు రోడ్లు మూసివేసి ఆందోళన దిగారు. వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులతో బాధితులు వాగ్వాదానికి దిగారు. ఫ్లాట్లు కూలుస్తున్న సమయంలో పట్టించుకోకుండా ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటూ వారు పోలీసులు నిలదీశారు.
ఒక నిమిషం ఆగాలి.
ఒక నిమిషం ఆగాలి.
మీరు ఆగుద్ది. ఈరోజు ఇప్పుడు వేసుకోవాలి, మరి ఇప్పుడు వేసుకోవాలా?
ఒక మనిషి
మాకు సంబంధం లేదు. అమ్మినాలు ఆపమంటే ఆపుతారండి.
ఎమర్జెన్సీ ఎలా వెళ్తారు సార్?
కోర్టు ఆర్డర్ ఇది, ఎవరు ఏం చేయలేరు.
కాలిపోతుందండి, ఏం చేస్తారు?
సార్, ఎమర్జెన్సీ అయితే ఏం చేస్తారు?
మీకు సంబంధం లేదా?
అప్పుడు పాల్గొడతారు, ఎమర్జెన్సీ అయితే పాల్గొడతారు.
ఎమర్జెన్సీ, ఇది ఎమర్జెన్సీ కాదా? నేను పేషెంట్, 7 నెలల నుంచి ఇంట్లో నుంచి బయటికి రావట్లా. 7 నెలల నుంచి ఇంట్లో నుంచి బయటికి రావట్లా. నెల రోజులు ఐసీయూలో ఉన్నా, బతికి బయటపడ్డా.
మంచిగా ఉంటే తాగుతారేమో.